Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో ఇడ్లీ దోశలోకి రైస్లోకి దేనిలోకైనా బెస్ట్ కాంబినేషన్ అయిన మెంతికూర టమాటా పచ్చడిని సింపుల్గా ఈజీగా ఫైవ్ మినిట్స్లో ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మూడు టమాటాలు, ఒక కట్ట మెంతికూర, అలాగే మీ కారానికి తగ్గట్టు మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కాస్తంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక దీనిలోకి ఒక రెండు ఎండుమిరపకాయలు, అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకుని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. ఇలా పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకునేటప్పుడు మీద పడే ఛాన్స్ ఉంటుందండి. అందుకని ఇట్లా మూత కనుక పెట్టుకుని ఫ్రై చేసుకున్నారంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే పచ్చిమిరపకాయలు చాలా ఘాటు కూడా వస్తాయి కదా, ఘాటు రావటం కానీ మన మీద చింది పట్టడం కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఫ్రై అయిపోతాయి. ఒక నిమిషం తర్వాత ఇట్లా మూత తీసి చూస్తే మన పచ్చిమిరపకాయలు అనేవి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు బాగా కడిగి వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న మెంతికూరని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ మెంతికూర కాడలతో సహా కట్ చేసుకున్నాను, లేతగా ఉంది కాబట్టి. మీకు మీ మెంతికూర కాడలు కనుక కొంచెం ముదురుగా ఉన్నట్టు అనిపిస్తే కాడలు తీసేసి ఉత్తి ఆకులు ఒక్కటే వేసుకోండి. ఇలా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. మెంతికూరని ఇట్లా ఫ్రై చేసుకోవడం మూలంగా మన పచ్చడికి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది దీని మూలంగా. చూడండి, ఈ విధంగా అయితే చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను మెంతికూరని. ఈ మెంతికూర పచ్చడి అనేది మనకి ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలోకి దేనిలోకైనా చాలా బాగుంటుందండి. అలాగే చాలా హెల్దీ కూడా మనకి. ఇప్పుడు మన మెంతికూర అంతా చక్కగా ఫ్రై అయిపోయిందండి, పచ్చివాసన పోయింది. ఇప్పుడు దీనిలోకి ఒక మూడు టమాటాలు ఇట్లా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నా. అలాగే సరిపడినంత ఉప్పు, ఒక పావు చెంచా వరకు పసుపు యాడ్ చేసుకుని దీన్ని ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం అంత చింతపండు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మూత పెట్టేసుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. మూడు నిమిషాల తర్వాత మన పచ్చడి అంతా అయితే ఇట్లా చక్కగా మగ్గిపోయిందండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టుకుని చల్లారి పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చల్లారి చల్లారి పెట్టుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం మగ్గించుకున్న దాన్నంతా ఈ మిక్సీలోకి వేసుకోవాలండి. ఇట్లా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు కొంచెం అంత కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే వాటర్ ఏమీ యాడ్ చేయలేదు ఇక్కడ. ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, మినప్పప్పు వేసుకుని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. అలాగే కాస్త ఎండుమిరపకాయలు, ఇంగువ కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి ఈ తాలింపు వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మెంతికూర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Thanks for watching.